హాయ్ అందరికి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు అయితే డైలీ నేను రొటీన్ గా ఏ పని అయితే చేస్తానో ఆ పని అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను లేచిన వెంటనే గుమ్మాలు అయితే తుడిచేసి, గిన్నెలు ఏమన్నా ఉంటే సింక్ లో తోమేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ రోజు అయితే నేను టమాటా బాద్ అయితే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కింద, టిఫిన్ కింద. వేడివేడిగా ఉప్మా అయితే రెడీ. పిల్లలు టిఫిన్ చేసేసి గ్రౌండ్లో అయితే ఆడుకుంటున్నారు. నేనైతే ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ చేసేసిన తర్వాత రైస్ అయితే వండుతున్నాను. ఈరోజు అయితే చిన్న చేపలు అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ శుభ్రంగా చెయ్యాలి. ఇవైతే పని ఎక్కువగానే ఉంటది. ఇవైతే కత్తిపీటతో అయితే చెయ్యాలి శుభ్రంగా. శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసాను. చిన్న చేపలు చేయడం నాకు చాలా కష్టం, అయినా సరే చేసేసాను.
వీటికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్.
మెంతులు 1 స్పూను, ధనియాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, అల్లం ఒక చిన్న ముక్క తీసుకున్నాను, పచ్చిమిర్చి 4, దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు ఒక 4 తీసుకున్నాను. ఇవి పేస్ట్ కింద మిక్సీలో పెట్టుకోవాలి. వాటర్ వేయవలసిన అవసరం లేదు, ఇలా కచ్చపచ్చగా పేస్ట్ కింద పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా సరిపోతుంది. 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకుని పేస్ట్ కింద అయితే పెట్టుకోవాలి. ఇదే గిన్నెలో వేసేస్తాను. అలాగే 4 వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇది పేస్ట్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ పెట్టిన మసాలా పొడి అయితే వేసుకోవాలి.
మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు కట్ చేసిన టమాటా అయితే వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమాటా అయితే మగ్గింది. కారం 2 స్పూన్స్, పసుపు అర స్పూన్, ఉప్పు తగినంత వేసి బాగా కలపాలి.
ఇందులోనే 1 స్పూన్ వరకు ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు కడిగి పెట్టిన చేపలు అయితే వేసుకోవాలి.
మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇప్పుడు కూర దగ్గర పడుతుంది అనగా మామిడికాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. చిన్ని చేపల కర్రీ అయితే రెడీ, చాలా బాగుంటుంది. పైన కొత్తిమీర అయితే ఇలా వేసుకోవడమే. ఈ వంట అంతా చేసేసుకున్న తర్వాత బెడ్రూమ్ అయితే క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. ఫస్ట్ కర్టెన్స్ అయితే తీసేస్తున్నాను. కర్టెన్స్ వాష్ చేసి 1 మంత్ పైనే పెట్టేసింది. అందుకని ఇంకా ఈ పండగకి అయితే ఎలాగ మొత్తం క్లీన్ చేయాలి కాబట్టి ఈ కర్టెన్స్ అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు విండోస్ లో డస్ట్ అయితే చాలా ఉంది. నేను అన్ని కిటికీలు అయితే క్లోజ్ చేసి ఉంచుతాను విండోస్, కానీ అయినా సరే ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, చాలా దుమ్ము వచ్చేస్తుంది. 1 వీక్ తుడిచిన తర్వాత మళ్ళీ 1 వీక్ అయితే చాలా డస్ట్ అయితే వచ్చేస్తుంది. అలాగే స్విచ్ బోర్డ్స్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ల్యాప్టాప్ ఉన్న టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను. మొత్తం డస్ట్ అంతా ఎక్కడ పడితే అక్కడ అలా పడుతూనే ఉంటుంది. నీట్గా క్లీన్ చేయడం అయితే చాలా టైం తీసుకుంటుంది. అలాగే ఏసీ కూడా పై పైన అయితే క్లీన్ చేస్తున్నాను. లోపలైతే మా వారైతే మొత్తం అవన్నీ తీయాలి, సెట్ చేసి క్లీన్ చేస్తారు.
నేనైతే డస్ట్ పైన ఉన్నది మాత్రమే క్లీన్ చేస్తున్నాను. అలాగే మిర్రర్ కూడా, అద్దాలు కూడా తుడుచుకుని అయితే వచ్చేస్తున్నాను. చిన్ని చిన్ని పనులు అనుకుంటాం కానీ చిన్ని పనులే చాలా పొట్టు పెట్టి చెయ్యాలి. చాలా ఇంట్రెస్ట్గా చేస్తేనే అవి నీట్గా అనిపిస్తాయి. అలాగే మంచం మీద ఉన్న బెడ్షీట్లు కూడా తీస్తున్నాను. మంచం కూడా క్లీన్ చేయాలి. అలాగే పరుపు కవర్ కూడా తీయాలి, తొడుగు. అందుకని నేను మొత్తం ఇవన్నీ డస్ట్ పడకుండా బట్టలు అవన్నీ తీసేస్తున్నాను. అలాగే ఇప్పుడు కబోర్డ్ అయితే క్లీన్ చేస్తున్నాను ఫస్ట్. ఈ కబోర్డ్లో మా అందరి డైలీ వేజ్ డ్రెస్సులు, నైట్ డ్రెస్సులు అని పెడుతూ ఉంటాను. ఇప్పుడు కబోర్డ్ అంతా క్లీన్ చేసుకుని అయితే వస్తున్నాను. ఎక్కడన్నా ఏ మూలన్నా డస్ట్ ఉందేమో అని దులుపుకుంటూ అయితే వస్తున్నాను. పేపర్లు తీసేసి వేరే కొత్త పేపర్లు వేసి బట్టలు అయితే మడత పెట్టి అయితే సర్దాలి. ఇదైతే చాలా టైం అయితే తీసుకుంటుంది. ఈ బెడ్రూమ్లోనే రెండు అద్దాలు అయితే ఉంటాయి. ఇది రెండో అద్దము. ఇందులోనే మేమైతే చూసుకుంటాం, ఎక్కువగా ఇదే యూజ్ చేస్తాము. కబోర్డ్ అయితే క్లీన్ చేసేస్తాను. ఇప్పుడు పేపర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు బట్టలన్నీ మడత పెట్టి అయితే కబోర్డ్లో సర్దేస్తున్నాను. బట్టలన్నీ సర్దేశాను. కబోర్డ్ అయితే ఫుల్ అయిపోయింది బట్టలతో అయితే. ఇప్పుడు పరుపు తొడుగు అయితే తీసేసి మంచాన్ని అయితే నీట్గా క్లీన్ చేయాలి. పరుపు తొడుగు అయితే తీయడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఒక సైడ్ అయితే జిప్ ఉంది. మేము ఈ పరుపుకి కట్ట సైజ్ అయితే తీసుకున్నాము తొడుగు. జిప్పు నెమ్మదిగా అయితే తీయాలి, లేకుంటే మొత్తం పరుపు తొడుగు అయితే వేస్ట్ అయిపోతుంది. పరుపు అయితే ఒక సైడ్కి అయితే పెట్టేస్తున్నాము. మంచం కింద అయితే చాలా బూచులు పెట్టినాయి, అవి దులిపేసి మంచానికి డస్ట్ లేకుండా తుడవడం అయితే చేస్తున్నాను.
మంచాన్ని క్లీన్ చేసేసాను. ఈ గది అయితే శుభ్రం క్లీన్ అయిపోయింది. Thanks for watching. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది.